శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం సోమవారం. ఈరోజు తిథి దశమి తిథి సాయంత్రం వరకు, తదుపరి ఏకాదశి ఉంటుంది. ఈరోజు నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ నక్షత్రం అంటే చంద్రుడు ద్వితీయ రాశిలోనే ఉంటారు. కానీ అనేక విషయాల్లో అత్యంత జాగ్రత్తగా తీసుకోవాలి. కుటుంబంలో కలతలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తల్లో చిన్నపాటి ఇబ్బందికరమైన సంఘటనలు జరగవచ్చు. మానసిక ఒత్తిడితో మాటల యుద్ధం జరగడం వల్ల మనసులోని చిన్న ఇబ్బందులు జరిగేదానికి అవకాశం ఉంది. శని గురువు చే చూడబడడం, కుటుంబ స్థానాన్ని వీక్షించడమే దీనికి ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. అందువల్ల మన స్నేహితుల దగ్గర కానీ, వ్యాపార రంగంలో ఉన్నవారు కానీ చాలా అత్యంత జాగ్రత్తగా, అంటే ఇరవై ఏడు నక్షత్రాల్లో ప్రతిదినం చంద్రుడు ఒక నక్షత్ర కక్షలోకి ఉండేటప్పుడు తన భావాలను బట్టి మనకు చేస్తున్న పనుల్లోకి ఆటంకాలు, ఇబ్బందులని ముందుగానే తెలియపరచడానికి అవకాశం ఉన్నదే గోచార ఫలితం. ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లో సోమవారం శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకోండి. అలాగే అత్యంత ఇబ్బందులకరం ఉన్న వాళ్ళు ఈరోజు నవగ్రహ ప్రదర్శన చేసుకోవడం, రాగి చెట్టు, వేప చెట్టు ప్రదర్శన చేయడం వల్ల కూడా ఇబ్బందులు తగ్గుతాయి. ఈరోజు శుభదినం. కుటుంబంలో కానీ బయట వ్యక్తులతో కానీ ప్రమేయం లేకుండా ఏది కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి, అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే డాక్యుమెంటేషన్ చేసేటప్పుడు, సంతకాలు పెట్టేటప్పుడు ఆలోచించి జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులుగా పై అధికారుల దగ్గర చాలా సానుకూలంగా ఉండి వాళ్ళతో ఇబ్బందులు లేకుండా అత్యంత జాగ్రత్తగా మెలగడానికి ప్రయత్నం చేయాలి. లేకపోతే ఉద్యోగంలో ఇబ్బందికరం. మీరు చేస్తున్న విషయాల్లో పాత విషయాల వల్ల ఇప్పుడు ఇబ్బందులు కూడా జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులకి ప్రత్యేకించి ఈరోజు విద్య విషయంలో నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నా ప్రత్యేకించి పెద్దల యొక్క సలహాలు లేక మీకు తెలిసిన పెద్దవాళ్ళని సలహాలు తీసుకుని విద్య విషయంలోకి ప్రయాణం చేయడానికి ఒక అవకాశం ఉన్న రోజుగానే ఈరోజు ప్రారంభమైనది. ఈరోజు శుభకరమైన పంచమ రాశ్యాధిపతి యొక్క శని భగవానుడు తృతీయ కారకగా, సప్తమ కారకంగా, అలాగే దశమ కారక చూపుల వల్లనే ఈరోజు మన మనసులోని పాత విషయాలు, మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది.
ప్రశాంతంగా పెద్దవాళ్ళు, స్నేహితులు కలిసి వాళ్ళతో మాట్లాడండి, ప్రశాంతత అనేది కనబడుతుంది. అలాగే వ్యాపార రంగంలో ఉన్న వారికి అత్యంత జాగ్రత్తగా ఈరోజు వ్యాపార రంగంలో పెట్టుబడులు పెట్టుకోండి. నూతన వ్యాపారాలు గురించి ఆలోచన మాత్రమే సరిచేసుకొని ప్రత్యేకించి అనేక కారణాల చేత వ్యాపార విషయంలో డబ్బులు పరమైన ఇబ్బందులు జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అందువల్ల చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు స్త్రీలకి ప్రత్యేకించి శుభకరమైన రోజు సోమవారం. శివ ఆరాధన చేసుకొని కుటుంబం మొత్తం ఐకమత్యంగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి శివాలయంలో దీపం పెట్టడం వల్ల మంచి శుభతరుణం అనేది ఏర్పడుతుంది. ప్రత్యేకించి ఉద్యోగం చేస్తున్న స్త్రీలకి ఈరోజు కలిసి వచ్చిన రోజుగా చెప్పుకోవచ్చు. వాళ్ళకి పదవిని అలంకరించే రోజు. అలాగే వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు స్త్రీలకు కూడా చాలా వరకు మెరుగైన ఫలితం ఉంటుంది. అలాగే ఈ స్త్రీలకు శ్రీమతిగా అంటే కుటుంబ సభ్యులలో నాయకురాలికి ఈరోజు పిల్లల విషయంలో కొన్ని ఇబ్బందులు, ఆటంకాలు, ఆరోగ్య విషయం గురించి ఎక్కువగా శ్రద్ధ చేసుకుంటూ ఉండారు. ఇంకా ఎక్కువగా కూడా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఒకటి ఉంటుంది. వీళ్ళకి మనోబాధ, పిల్లల గురించి ఎక్కువగా ఆలోచనలు ఉండడం వల్ల ఈ దైవారాధన పూజల ద్వారా మీరు బయటపడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈరోజు సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి చాలా అత్యంత శుభకరం. కానీ ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఎక్కువగా మీరు చేస్తున్న వృత్తిపరమైన విషయాల్లో ఆటంకాలు కూడా జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కొన్ని చోట్ల మీరు పనిచేస్తున్న చోట్ల ప్రాజెక్ట్ వర్క్ కూడా పూర్తిగా అయిపోవడం మిమ్మల్ని ఇబ్బంది కలిగించి ఉద్యోగంలో కొంచెం మానసిక ఒత్తిడి కూడా కనబడడానికి అవకాశం ఇప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి ఈరోజు నక్షత్ర గడియలు అలాగే గ్రహాల రీతిగా కొంచెం ఇబ్బందికరం ఉంటుంది. కొద్ది మందికి ఇలా జరుగుతుంది, కొద్ది మందికి మంచి విషయాలు కూడా శుభం జరగడానికి అవకాశం ఉంది. అలాగే తులారాశి వారి ఆర్థికంగా ఇబ్బందులు జరిగిన మానసిక ఒత్తిడి, స్థిరాస్తులు విలువ గొడవలు, అలాగే మానసికంగా ఉన్న సమస్యలని తొలగించుకోవడానికి ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజుగా దైవారాధన పూజల్లోకి శివ ఆరాధన, శివ జపం చేయడం వల్ల కూడా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు గోచర రీతిగా ఫలితాల్లో మనకు శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాం. ఆరోగ్యపరమైన ఇబ్బందులు తగ్గుతాయి, గందరగోళం తొలగిపోతాయి, సంతోషం కలుగుతుంది, గృహం మార్పుకు సంబంధించిన ఆలోచనలు అనుకూలిస్తాయి, వ్యాపార ఆటంకాలు తొలగిపోతాయి, మీ విశ్వాసంతో మార్పు వస్తుంది, భార్యాభర్తల మధ్య అవగాహన మెరుగుపరుచుకోండి. మర్చిపోయిన కొన్ని సంఘటనలు అలాగే మీ మనసులో గుర్తింపుగా ఉండిపోవడానికి అవకాశాలు ఉంటుంది. ఈరోజు దాన కార్యక్రమాల్లో సమాజంలో ముఖ్యమైన పాత్రగా మీరు ఉపయోగపడతారు. అందరి సహకారానికి చేయడానికి ముందడుగు వేయడం వల్ల మీకు శుభ పేరు ప్రతిష్టలు అనేది కనబడుతూ ఉంది. అదృష్ట దిశ ఉత్తరము, అదృష్ట సంఖ్య ఎనిమిది, అదృష్ట రంగు పసుపు. చిత్తా నక్షత్రం కష్టాలు తగ్గుతాయి. స్వాతి నక్షత్రం ఆటంకాలు తొలగిపోతాయి. విశాఖ నక్షత్రం అవగాహన మెరుగుపడుతుంది. ఇది గోచార ఫలితంలో తులారాశికి సాధారణ ప్రయోజనాలు. ఈరోజు సవాళ్ళు కూడా ఈరోజు రోజుగా సానుకూలంగా ఫలితాలు చూడడానికి ఎక్కువ కృషి చేయాల్సి ఉంటుంది. కానీ విశ్రాంతి లేనిదే అనుభూతి రాదు. అదృష్టాన్ని మిమ్మల్ని ప్రభావితం చూడడానికి చేయి చేయనివ్వదు. అందువల్ల అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం, వృత్తి మీపై మీకు ఇచ్చిన పనుల్లో పూర్తి చేయడం అసాధ్యం. కానీ మీరు కనుక్కుంటారు. పనులు చక్కగా నివారించేలాగా ప్రణాళిక రూపొందిస్తారు. ప్రేమ, వివాహం మీ భాగస్వామి మీ సంబంధం సామరస్యమైన తగ్గుతుంది. అతనితో విభేదాలు వచ్చినా, అడ్డంకులు వచ్చినా మానసిక ఒత్తిడి రావడానికి అవకాశం ఉండడం వల్ల అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈరోజు ఆర్థిక స్థితి మధ్యతరంగా ఉంటుంది. మానసిక ఒత్తిడితో క్రెడిట్ కార్డులు డబ్బులు కట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే పాత బకాయిలు చేసిన చోట విమర్శనలు కూడా రావడానికి అత్యంత జాగ్రత్తగా ఉన్న ఆర్థిక పరిస్థితిని.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.